ఈ మొగుడిని కొట్టి మోసాలకి ఎక్కినట్టుగా ఉంది ఇదంతా కూడా. దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా ఉంది. నో మోర్ జగన్, క్లోజ్ చేసుకుని డోర్స్.
వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ 2029 ఎట్టి పరిస్థితుల్లో మేమే అధికారం చేపడతాం, వచ్చాక ఒక్కొక్కరు అంతు చూస్తాము అని చెప్పి మాట్లాడుతాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నో వ్యాఖ్యలు చేశాడు, వచ్చాక మీ అంతు చూస్తాము, రెడ్ బుక్ రాజ్యాంగం లేదు, తొక్క రాజకీయం లేదు, మేము వచ్చాక మాత్రం రప్ప రప్ప నరుగుతాము, పీకలకు వస్తామని చెప్పి మాట్లాడిన మనుషులు ఈ రోజున ఆ వ్యాఖ్యలు అసలు మొత్తాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
జగన్మోహన్ రెడ్డి గారు పరిణతి చెందిన రాజకీయ నాయకుడు కాదు. అతను ఏదో డిజిటల్ బుక్ అని పెట్టాడు. మాది రెడ్ బుక్. రెడ్ బుక్ అంటే ఒక వైబ్రేషన్. అంటే రెడ్ బుక్ ఎందుకు పెట్టామంటే రాజ్యాంగబద్ధంగా ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలో అవినీతి చేశారో, అధికారులైనా వైట్ కాలర్ నేరాలైనా, వాళ్ళందరినీ రఫా రఫా ఆడించడం కోసం వాళ్ళందరినీ కూడా చట్టాలు ఏ విధంగా పనిచేస్తే ఆ విధంగా పనిచేసి వాళ్ళని జైలుకు పంపించేటువంటి బాధ్యత తీసుకోవడం కోసం రెడ్ బుక్. అంతేగాని వ్యక్తిగత కక్షలు సాధించడం కోసం కాదు. వీళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటా ఉన్నారు. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు, ఏయ్ మీరు పీపీపీ విధానంలో ఆఫీసర్లంతా మీ అందరూ కూడా జైలుకు పంపిస్తా, అసలు ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అంట. అసలు పీపీపీ పద్ధతి ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు, ఇంకా పిల్లలు పుట్టలేదు, అక్కడ అవినీతి జరిగిపోతే నేను వీళ్ళ జైల్లో వేస్తాడంట. అంటే ఎంత పిచ్చోడండి, ఎవరిని భయపెడుతున్నావు నువ్వు? నీ డిజిటల్ బుక్లో నీ యాప్లో డౌన్లోడ్ చేసుకొని మీ వాళ్ళే నీకు ఫస్ట్ పంపించారు. ఏమని మెసేజ్ తెలుసా? అయ్యా మా వైఎస్ఆర్ పార్టీలో కనుక చర్యలు తీసుకోకపోతే మా పార్టీని నాశనం చేసిందే జగన్మోహన్ రెడ్డి, కార్యకర్తల మనోభీష్టాన్ని దెబ్బతీసేశాడు, మళ్ళా అధికారంలోకి రానికుండా చేశాడు, మాకు పదవులు ఇవ్వలేదు, డబ్బులన్నీ వాళ్లే పంచుకున్నారు, మొత్తం రెడ్లు మొత్తం దోచేసుకున్నారు, మొత్తం వాళ్ళే పంచుకున్నారు వైఎస్ఆర్ పార్టీలో. పెట్టాల్సి వస్తే మీరు పెట్టండి కేసులు. ఎవరి మీద తెలుసా? చంద్రబాబు నాయుడు గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీదే పెట్టాల. జగన్మోహన్ రెడ్డి గారు A1గా పెట్టాల, A2గా సుబ్బారెడ్డి గారి మీద పెట్టాల, A3గా సకల శాఖ మాత్యుడు సజ్జల రామకృష్ణారెడ్డి మీద పెట్టండి, తర్వాత అప్పిరెడ్డి గారి మీద పెట్టండి, తర్వాత చాలామంది ఉన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళందరూ మీ అందరి మీద ముందు వైఎస్ఆర్ పార్టీ ఆ డిజిటల్ బుక్లో A1గా పెట్టుకొని మిమ్మల్నే శిక్షలు వేయాలి మీకే అని వాళ్ళ పార్టీ వాళ్ళే ఆ డిజిటల్ బుక్ పంపిస్తే ఏందండి బాబు పిచ్చి మాటలు.
లోకేష్ గారికి పంపించింది ఎవరు? రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఏకరువు పెట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్లే కాదు, పార్టీలో కాకుండా ప్రజలందరూ కూడా ఏకరువు పెట్టుకున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన విముక్తి చేయండి, ఆయన పరిపాలన నుంచి. ఆయన బకాసురుల్లాగా ఉండాడు, నరకాసురుల్లాగా ఉండాడు, ఆయన రావణాసురుల్లాగా ఉండాడు. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి చీడ పీడ బొద్దంకులు గిద్దంకులు పెస్టిసైడ్ చేయండి అని జనమందరూ కోకొల్లలుగా వేడుకొని ఎగబడి ఎన్ఆర్ఐలు అమెరికా నుంచి 5-6 లక్షల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఫ్లైట్లో టిక్కెట్లు కొనుక్కొని ఒక ఓటేయడానికి ఎంత విలువ ఉందో ఆ ఓటు కోసం ఈ రాక్షస పాలన పక్కన పెట్టడం కోసం వచ్చారంటే నీ అకృషమైనటువంటి పరిపాలనని ఏ విధంగా జనం అందరూ కూడా రియాక్ట్ అయి ఉండారో జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి చూసుకో. నీ డిజిటల్ బుక్కులు లేవు, నీ రఫా రఫా లేవు, ఎక్కడ మేకపోతుల్ని ఏది ఎక్కడో మన సిడిపోతూ ఇవన్నీ ఉంటాయి కదా, డాన్సులు గింసులు వేస్తా వాటిల్లో నరికినట్టుగా నరకాలనుకుంటున్నావే నువ్వు, అమ్మవారికి బలిచ్చినట్టుగా. అవి ఇక్కడ కుదరవు, ఇది డెమోక్రసీ. నువ్వు అవన్నీ మానుకోకపోతే నిన్ను నీ పార్టీని రఫా రఫా ఆడిచ్చేస్తారు, అందరు పంపించేస్తారు. కనీసం నీ గురించి ఆలోచించేటువంటి మనుషులు కూడా ఉండరు. నీ జెండా పీక్కొని నువ్వు పారిపోవాలా. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలంటే లోటస్ పాయింట్లో నీ చెల్లెలు మొహం చూడలేవు. ఆడపోతే రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా వేస్తాడేమో అని భయం. ఈ బెంగళూరు ఏమో సేఫ్టీగా కాంగ్రెస్ వాళ్ళతో చేతులు కలిపి హాయిగా ఇక్కడ సేఫ్గా ఉండాలని చెప్పి బెంగళూరులో ఉంటున్నావు. ఇక తర్వాత నీ ప్రయాణం ఏంటంటే విదేశాలకు వెళ్ళిపోవటమే. ఇండియాలో నీకు స్థానమే లేదు, ఇండియాలో నీకు స్థానమే లేదు, నువ్వు ఢిల్లీ వెళ్ళాల్సిన పని లేదు. మొన్న నీకు సిగ్గు ఎగ్గు లేకుండా ఎన్డీఏ ప్రభుత్వానికి నేను సపోర్ట్ చేస్తున్నానని చెప్పి
ఇంకా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఈ 18 కాల చంద్రబాబు ప్రభుత్వంతో విఫలం అయిపోయింది ప్రజల్లో, ఇదే పరిపాలన కానీ జగన్మోహన్ రెడ్డి ఉంటే సంక్షేమం డెవలప్మెంట్ రెండు రెండు కళ్ళలాగా భావించి ఫలితం ఆశించకుండా చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి, జగన్ ఉంటే బాగుండేదని చెప్పి వైసీపీ నాయకులు అందరూ మాట్లాడుతున్నారన్న, ఏం చెప్తారు మీరు దానికి?
నొక్కాడు కదా డీబీటీలు 3,75,000 కోట్ల రూపాయలు పండిగా ఓట్లు, అది చాలు. ఇక సిగ్గు ఎగ్గు లేదా? ఇంకా నువ్వేం పరిపాలన చేస్తావు బాబు? ఇక్కడ నువ్వు ఒక సంక్షేమ కార్యక్రమాలనే నమ్ముకున్నావు, అభివృద్ధి లేదు, ఇంకా వేరే అంశాలు లేవు, పరిపాలన లేదు, స్తంభించిపోయింది, కుటుంబ పాలన కిందకి వెళ్ళిపోయింది, అది నియంత పాలన అయిపోయింది, తాడేపల్లి ప్యాలెస్ అయిపోయింది. నువ్వు ఋషికొండ ప్యాలెస్ 500 కోట్లతో కట్టుకున్నావు అక్కడ. ఇది అవసరమా జనం సొమ్ము తీసుకెళ్ళి? దానికి మొన్న ఏదో చెప్తా ఉన్నాడు, ఏమంటే మీరు అక్కడ యోగా చేశారు, 200 కోట్లు అయిందని, దానికి అయింది 58 కోట్లు. జీవో చూసుకోమను. తప్పుడు మాటలు చెప్పి జనాలను నైవంచం చేసి జనాల్లో ఒక అపోహను సృష్టిస్తూ ఉన్నాడు. అంటే యోగా ప్రపంచం వ్యాప్తంగా మంచి ప్రచారం జరిగింది, ప్రజలకు ఆరోగ్యం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు వాటికి ఖర్చు పెడతాడు. నీకులాగా ఋషికొండకు బోడుగుండు కొట్టి పైన 500 కోట్ల రూపాయలు కట్టేసి అక్కడ నువ్వు ఆ ప్యాలెస్లో ఉందాం అనుకున్నావు సీఎం అయితే.
అంటే దానికి కూడా మాట్లాడుతూ పుతిన్ కానీ మోడీ కానీ మన రాష్ట్రానికి వస్తే ఎక్కడ పెడతావు చంద్రబాబు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అదే కనుక ఋషికొండ కానీ మేము చేసిన డెవలప్మెంట్ మీరు కూడా చేస్తుంటే బాగుండేది కదా, వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు కదా అని చెప్పి కూడా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
అంటే వాళ్ళెవరో ఉండటం కోసం 500 కోట్ల రూపాయలు పెట్టి కడతాడా? 5 స్టార్ హోటల్ లేవా? లేకపోతే పిఎం గారు వస్తాడు, ఆ షిప్ యార్డ్లో ఉంది కదా పెద్ద guest house, navy guest house, దాంట్లో దిగుతాడు, వెళ్ళిపోతాడు. అంటే ఋషికొండ కట్టింది ఇప్పుడు మోడీ గారు ఉండటం కోసమా? ఈ మొగుడిని కొట్టి మోసాలకి ఎక్కినట్టుగా ఉంది ఇదంతా కూడా, దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా ఉంది. శవరాజకీయాలు చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు చేసిన తప్పులు అసలు ఫస్ట్ అతను నాశనం అయిపోవటానికి కారణం ఏంటో తెలుసా? చంద్రబాబు నాయుడు గారిని అంటున్నాడు కదా, ఏది పీపీపీ పద్ధతిలో ఇది చేస్తున్నాడు అది చేస్తున్నాడు, అవి డిమాలిష్ చేశాడు, ఇక్కడ డిమాలిష్ చేశాడు 42 మెంబర్స్కి విజయవాడలో అన్నాడు కదా. 12 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ముతో సాక్షాత్తు ప్రజావేదిక కడితే అసలు అతనికి పరిపక్వత లేదు, ఆయన కంప్లీట్ పొలిటీషియన్ కాదు అంటానికి ఆ యొక్క ప్రజావేదికని డిస్మాండిల్ చేయటమే అతని పతనం స్టార్ట్ అయింది ఆ రోజే. ఈ రోజున అతను ఆ స్థాయిలో ఉండటానికి కారణం ఏంటో తెలుసా? ప్రజావేదికని కూల్చటమే తను తీసుకున్న నిర్ణయం, తప్పుడు నిర్ణయం. అంటే 5 సంవత్సరాలు అదే ఇండికేషను. అదే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన చేశాడు, దోచేసుకున్నాడు, దాచేసుకున్నాడు, ఇసుక దందాలు. అసలు ఆ అమరావతిలో అయితే అడవిని చేసేసాడు, శారడు మట్టి పోయిలా అడవిని చేసేసి అడవి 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 అని చెప్పి జనాలకి ఇక్కడ కృష్ణానది నీళ్ళు వస్తే వరదలు, చంద్రబాబు నాయుడు గారు ఇంటి దగ్గర వరద వచ్చిందని చెప్పి ఆ పైన ఎగువన అక్కడన్ని క్లోజ్ చేసేసి వాటర్ని రిలీజ్ చేసి ఒకేసారి ఇంట్లోకి పంపించి ఫోటోలు తీపిచ్చి ఎంత డ్రామా ఆడావు నువ్వు. ఇప్పుడు రావట్లేదే చంద్రబాబు నాయుడు గారు ఇంట్లోకి నీళ్లు. అమరావతి మీద కక్ష కట్టి 4-5 రకాలుగా సర్వేలు చేయించి ఆ సర్వేలన్నీ కూడా అభూత కల్పనలు అని చెప్పి జనాలను నమ్మించి నువ్వు రాష్ట్రం మొత్తాన్ని పతనం చేసి 3 రాజధానులు అని చెప్పి నాటకమాడి 3 ముక్కలాట, ఎక్కడా అభివృద్ధి చేయకుండా, శారిని మట్టిపోయకుండా. అసలు ప్రభుత్వాలకు అవసరమా ఉద్యమాలు? పెట్టుబడిదారి ఉద్యమాలు అవసరమా? ఆర్థిక ఉగ్రవాది అరాచక శక్తిగా తయారయ్యి నువ్వు ఈ రాష్ట్రాన్ని పట్టినటువంటి చీడ పీడ దెబ్బకి పట్టా పంచలైపోయింది. ఇక వచ్చే ప్రశ్నే లేదు. చంద్రబాబు నాయుడు గారు సుభిక్షంగా అందరు సంతృప్తికర స్థాయిల్లో అన్ని కులాలకి అన్ని మతాలకి ఏది ఇవ్వాలో చెప్పండి అనేది కూడా చేస్తూ 6 సూపర్ సిక్స్లు మొత్తం సక్సెస్ఫుల్ ఈరోజు రాష్ట్రంలో బ్రహ్మాండంగా శరవేగంగా అడుగులు ముందుకేస్తూ జీడిపిలో భారతదేశంలోనే నెంబర్ 1 పొజిషన్లో రాష్ట్రం శరవేగంగా 10.5 దాటిపోయి ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో హర్షధ్వానాలు మోగుతూ ఉన్నాయి. ప్రతి నెల 1వ తారీఖుకి అభివృద్ధి అంటే ఏందో తెలుసా? 14,500 కోట్ల రూపాయలు కావాలా 1వ తారీఖుకి. అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 1వ తారీఖు వచ్చిందంటే వెతుక్కోవాలా, అక్కడ ఉండయ్యా 10 రూపాయలు, ఇక్కడ ఉండయ్యా, ఇక్కడ ఉండయ్యా, లోటు బడ్జెట్ ఎవరికిద్దామా ఇవ్వకూడదా అని ఎత్తుక్కొని 65 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వటం కోసం రాత్రి మొగళ్ళు మల్లగుల్లాలు పడేవాడు. ఈ రోజున 18 నెలలుగా 1వ తారీఖు టెన్షన్గా ఎవరైతే వాలంటీర్లతో నడిపిద్దామనుకున్నాడో, చెడు ప్రచారం చేశాడో ఆ వాలంటీర్లు లేకుండా 2 అవర్స్లోనే 3-4 రోజులు చేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. 2 అవర్స్లోనే 98% వేస్తున్నాడు. ఇంత సమర్థత అడ్మినిస్ట్రేటర్ ఎవరుండారు? అదేవిధంగా 1వ తారీఖు టెన్షన్గా 34 లక్షల మందికి ఎఫెక్ట్ అయ్యేటువంటి శాలరీస్ ఉంటాయి చూసావా, 5-6 లక్షల మందికి దాదాపుగా 8 కోట్ల రూపాయలు, 8,000 కోట్ల రూపాయలు 1వ తారీఖు ఇస్తూ ఉన్నాడు. అదేవిధంగా నువ్వు చేసినటువంటి అప్పులకి వడ్డీలు కడతా, అసలు కడతా, ప్రతి నెల మూల్యం చెల్లించుకుంటా 5,055 కోట్ల రూపాయల అక్షరాల రీపే చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు చేసినటువంటి దందాలకి ప్రతి నెల 1వ తారీఖు కల్లా 14,500 కోట్ల రూపాయలు ఖజానాలో పెట్టి జనాలకి ఇబ్బంది లేకుండా ఇస్తా ఉన్నాడు. ఉచిత బస్సులో ప్రతి నెల 10 కోట్ల రూపాయలు ఆర్టీసీకి కడతా ఉన్నాడు. ఇవన్నీ నిజం కాదా? మరి ఎట్లా మేనేజ్ చేస్తున్నాడు? Who is doing the business? Inside business ఎవరు? Is the doing the business, speed doing the business, self finance, ఇవన్నీ కూడా చేసుకొచ్చి రాష్ట్రాన్ని సస్టైనబిలిటీగా తీసుకెళ్తున్నటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నో మోర్ జగన్, క్లోజ్ చేసుకుని డోర్స్.